Hello friends, welcome to the channel. Kashmir and Amritsar ట్రిప్ని బాగా ఎంజాయ్ చేసి ఫైనల్లీ హైదరాబాద్కి స్టార్ట్ అవుతున్నాం. మా కాశ్మీర్ అండ్ అమృత్సర్ ముచ్చట్లు మీరు కూడా చూడాలంటే ఆ వీడియోస్ని కూడా వాచ్ చేసి ఈ వీడియోని వాచ్ చేయండి. ఈ వీడియోని తీయడానికి స్పెసిఫిక్ రీజన్ ఉందండి. ఎందుకనంటే మేము ట్రావెల్ అవుతున్నది రాజధాని ఎక్స్ప్రెస్లో. అసలు రాజధాని ఎక్స్ప్రెస్లో ఎందుకు ఇంత కాస్ట్లీ, అలానే టికెట్స్ అండ్ ఫుడ్ ఏం అవైలబుల్లో ఉంటుంది, అలాంటి ఇన్ఫర్మేషన్ అంతా ఈ వీడియోలో మీకు తెలియబోతుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. అండ్ మాకు ఈ టికెట్ ఎంత కాస్ట్ పడిందో మీకు తెలిస్తే డెఫినెట్గా షాక్ అవుతారు. ఎందుకంటే నేను ఎంతవరకు స్పెండ్ చేసిన దాంట్లో ఇదే హైయెస్ట్ టికెట్ అని చెప్పుకోవాలి. ఇది ఒక ఇండియాలో హై స్పీడ్ ప్రీమియం ట్రైన్ అని చెప్పుకోవాలి. ఇప్పుడైతే వందే భారత్ ఉంది, కానీ ఒకప్పుడైతే రాజధాని ఎక్స్‌ప్రెస్ క్రేజే వేరని చెప్పుకోవాలి. ఫాస్టెస్ట్ రైల్వే నెట్వర్క్లో ఇదొకటి. తక్కువ స్టాప్లే ఉంటాయి, త్వరగా రీచ్ అవుతారు. Exclusive catering and waiting lounge సర్వీసెస్లు కూడా ఉంటాయి. అండ్ ఇందులో అయితే జనరల్, స్లీపర్ అలాంటివి ఏమి ఉండవండి. ఓన్లీ ఎయిర్ కండిషన్డ్ కోచెస్, అది కూడా one tier A C, two tier A C, three tier A C అంతే. పక్కా టైమింగ్స్ ఫాలో అవుతుంది. లేట్ అవ్వడం చాలా అరుదని చెప్పుకోవాలి. ఈ మాట గుర్తుపెట్టుకోండి. అండ్ చూస్తున్నారు కదా, నా త్రూ అవుట్ వీడియోలో ఫుడ్ ఓపెన్ చేస్తున్నప్పటికే అయిపోతుంది. ఎందుకనంటే ఈ ట్రైన్లో వేడివేడి విందు భోజనం, snacks, tea, coffee, water bottles, lunch, dinner, breakfast అన్నీ అవైలబుల్లో ఉంటాయండి. అండ్ లాస్ట్కి డెజర్ట్తో ఫినిష్ చేశాను. ఐస్ క్రీమ్ చాలా టేస్టీగా ఉంది. అండ్ కాశ్మీర్ నుంచి వచ్చినా కూడా ఈ ఐస్ క్రీమ్ పిచ్చి అయితే నాకు పోలేదు. అండ్ డెఫినెట్లీ వర్త్ అని చెప్పుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది morning breakfast. The best part ఏంటంటే ఈ ట్రైన్లో కొంచెం క్లీన్గా ఉన్నాయి కోచెస్. అండ్ వర్స్ట్ పార్ట్ని లాస్ట్లో దాచిపెట్టాను, వీడియో ఎండింగ్లో అది కూడా చూడండి. మనం టికెట్ తీసుకునేటప్పుడు వెజ్, నాన్ వెజ్ అలానే జైన్ ఫుడ్ని ఆప్ట్ చేసుకోవచ్చు. కొన్ని కొన్నిసార్లు టికెట్లో మనం సెలెక్ట్ చేయకపోయినా ఇక్కడికి లోపలికి వచ్చాక ఖచ్చితంగా అక్కడ ఉన్న స్టాఫ్తో మాట్లాడి జైన్ ఫుడ్ అయినా, వెజ్ ఫుడ్ అయినా, నాన్ వెజ్ మెనూ అయినా అడిగి మనకి ఏది నచ్చితే అది ఆర్డర్ చేసుకోవచ్చు డెఫినెట్గా. అండ్ ముందు రోజే మెనూ పట్టుకొని వస్తారు. అంటే మెనూ అంటే పెద్దగా ఎక్స్పెక్ట్ చేయొద్దు, one or two options veg non veg అని అడుగుతారు. డిపెండ్స్ ఆన్ that మీకు మార్నింగ్ are like afternoon మీ టైంకి ఫుడ్ అయితే మీకు అవైలబుల్గా ఉంటుంది. అండ్ చూస్తున్నారు కదా, right after breakfast tea, coffee కూడా ఉంటుంది. దాన్ని కూడా హాయిగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ కొన్ని కొన్ని రాజధాని ఎక్స్ప్రెసెస్లో, ఎస్పెషల్లీ హౌరా టు ఢిల్లీ రాజధాని ఎక్స్ప్రెస్లో మీకు వైఫై సర్వీసెస్ కూడా ఉంటాయి. నేనైతే బెంగళూరు ట్రైన్ని పిక్ చేసుకున్నాను. ఇందులో వైఫై ఎనేబుల్డ్ కాదు. అండ్ డెఫినెట్గా మీరు ముందు బట్టి చెక్ చేసుకోండి వైఫై ఎనేబుల్లా కాదా అన్నట్టు.
అండ్ మోస్ట్లీ వైఫై ఉన్నట్టయితే చాలా బాగుంటుంది, ఎందుకంటే మనకి ట్రైన్లో మంచి ఎంటర్టైన్మెంట్ అవుతుంది. అండ్ నేను ముందుగా చెప్పినట్టు వీడియోలో మాకైతే ట్రైన్ బాగా రన్నింగ్ లేట్ అని చెప్పుకోవాలి. Almost six to seven hours late. అందుకే బ్రేక్ఫాస్ట్ రెండోసారి ఇచ్చారు. మేము ఆర్డర్ చేసిన మెనూ వేరు, అందుకే వందే భారత్ నుంచి కొన్ని ప్యాకెట్స్ మాకు తెచ్చి ముందు స్టేషన్లో ఇచ్చారు. అలానే రాజధాని ప్యాకెట్స్ నెక్స్ట్ స్టేషన్లో వచ్చాయి. ఆ ఫుడ్ను కూడా కొంచెం ఓపెన్ చేసి టేస్ట్ చేసాం. రెండు డెఫినెట్లీ వర్తే అనిపించింది. అండ్ నేనైతే ఇంకా లంచ్కి ఇంకా అది ఇది ఎందుకని చెప్పి సేఫ్ సైడ్గా చికెన్ ఆర్డర్ పెట్టాను. చూస్తున్నారు కదా చికెన్. అండ్ నైట్ కూడా చికెనే తిన్నానండి. చికెన్ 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 అయితే బోర్ కొట్టేసింది, ఎందుకంటే కాశ్మీర్ అమృత్సర్లో చికెన్ తిని తిని విసుగొచ్చిందని చెప్పుకోవాలి. అండ్ మిగతా ట్రైన్స్తో కంపేర్ చేస్తే డెఫినెట్లీ వర్తే అని చెప్పుకోవాలి ఫుడ్ అయితే. అండ్ ముందుగా నేను చెప్పినట్టు టికెట్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే టికెట్ అయితే almost seven thousand three hundred పడింది టూ టికెట్స్, చాలా ఎక్స్పెన్సివ్. అండ్ మేము హైదరాబాద్ నుంచి ఢిల్లీకి రావడానికి వేరే ట్రైన్లో టికెట్స్ తీసుకున్నాం, అవైతే just four thousand five hundred పడింది. Almost three thousand additional cost. And ఈ అడిషనల్ కాస్ట్ అయితే ఫుడ్కి డెఫినెట్లీ వర్త్ అనిపించింది అయితే మాకైతే. అండ్ డెఫినెట్లీ ఎవ్రీథింగ్ టేస్టీగా ఉన్నాయి అండ్ కొంచెం కొంచెం వేడిగానే ఉన్నాయండి డెఫినెట్గా. అండ్ నార్మల్ ట్రైన్స్ లాగా ఎవరైనా వెండర్స్, అవుట్ సైడ్ వెండర్స్ వచ్చి ఫుడ్ అమ్ముతారని ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఎందుకనంటే చాలా లిమిటెడ్ స్టాప్స్. అండ్ ఖచ్చితంగా ఫుడ్ని ఆప్ట్ చేసుకోవడం మంచిది, లేదా మీ ఓన్ ఫుడ్ మీరు క్యారీ చేసుకోవడం చాలా మంచిది. అండ్ వర్స్ట్ పార్ట్ గురించి మాట్లాడుకున్నట్టయితే ఆల్మోస్ట్ ఎయిట్ అవర్స్ లేట్ అయిందండి మాకు ఈ ట్రైన్ని మా స్టేషన్లో రీచ్ అవ్వడానికి, అదే హైదరాబాద్లో. ఇన్ కేస్ ట్రైన్ డిలే అయినట్టయితే వాళ్ళు బేసిక్ ఫుడ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. డెఫినెట్గా దాన్ని అడిగి తీసుకోవడం మంచిది, ఎందుకంటే వేరే ఆప్షన్ దొరకదు ఇక్కడ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thanks for watching. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.